సాతాను మోసాలలో ఒక మోసం, మొదటి మోసం లోక ఆకర్షణ. అందుకని నీ కన్నులు ఎల్లప్పుడూ ఎవరిని చూడాలి? ప్రభునే చూడాలి. రెండోది ఏంటది? వాడు మోసం ఏంటది? మనం భక్తి పరులు కాకపోయినా భక్తి పరులు. నేనంటే ఊరుకుంటారా? నేనంటే ఊరుకుంటారా? వెంటనే వెళ్ళరా వడ్రంగి కొట్టుకి, రెండు తొంగలు మూడు మేకులు తెచ్చేయరా, స్తోత్రం కలుగును కాక సిలువేద్దామని. నేనే అన్నాను అనుకో, బ్రదర్ నువ్వు ఫలానా ఇదిలో ఉన్నావు. మనం ఏమై ఉన్నామో దేవుని దగ్గర ఒప్పుకోవాలి. దయచేసి బూటకపు భక్తిలో బతకొద్దు. ఎవరు ఎవరిని మోసం చేయడానికయ్యా? బైబిల్ అంటుంది, మోసపోకుడి, దేవుని మనం మోసగించలేం. ఆమేన్ చెప్పండి గట్టిగా. భార్య భర్తలను మోసగించవచ్చు, పాస్టర్ గారిని విశ్వాసులను మనం మోసగించుకోవచ్చు. అయితే ఎవరిని మోసం చేయలేము? ప్రభుని మనం మోసం, మనల్ని మనమే మోసగించుకుంటున్నాం. ఎందుకు మనల్ని మనం మోసం చేసుకోవాల్సిన ఆ బూటకపు భక్తి మనకెందుకు? విరిగి నలిగిన హృదయంతో నేను పాపినయ్యా. అందరూ ప్రాఫెట్ అంటున్నారని కుర్రాడు కూడా అదే విహరిస్తున్నాడు. ఎప్పుడైతే ప్రభు సన్నిధిలోకి వచ్చాడో, దేవుడు తన దివ్య దర్శనాన్ని చూపిస్తే, దూతలందరూ పాడుతుంటే ఆ పాటల్లో నుండి, వారి నోళ్ళల్లో నుండి భక్తి వస్తుంది నాన్న, పరిశుద్ధత వస్తుంది. పరిశుద్ధుడు అంటున్న పెదవులన్నీ కాల్చబడి అగ్నిలాగున్నాయి, నిప్పుల్లాగున్నాయి. అంత నీతిగా ప్రార్థన చేస్తాను. నాకు అర్థం కాదు, చర్చికి వచ్చి ధైర్యంగా అదే ఆ కుర్చీ తీరా, త్వరగా అలా ఆ బ్యాగ్ ఇటియాక నీకు చూపించాలి ఒకసారి నేను. అది అది ఇదేంద్ర ఈ కలర్ ఇచ్చావు, సరే ఏదో ఒకటిలే. విన్నారా నా మాట? ఎట్ట పెట్టుకుంటారు, ఎట్ట పెట్టుకుంటూ వచ్చేస్తున్నావు. ముసుగులేదు ఏం లేదు మళ్ళీ మొహానికి. మందిరానికి వచ్చినప్పుడు మోకరించవా బాయ్? మగ మగపిల్లలు కూడా చెబుతున్నాను ఈ మాట, ఎంత పెద్దవారమైనా సరే ఏమండి, మందిరానికి వచ్చిన వెంటనే నీ కుర్చీ ప్రక్కన మోకరించడానికి ప్లేస్ ఉందే, మోకరించు. నువ్వెవరువో ప్రభుతో చెప్పు, తగ్గించుకో అబ్బాయి దేవుని దగ్గర. మనం ఎంత స్థాయికి ఎదిగినా మోకరిస్తుంది ఎవరి ముందు మోకరిస్తున్నా? మనుషుల ముందా? తీ పాస్టర్ గారి ముందు నేను మోకరిస్తున్నా. తీ ఎవరి ముందు మోకరిస్తున్నాను నేను? నా ప్రభు దగ్గర, మా నాన్న ముందు నేను మోకరిస్తున్నా, నా సృష్టికర్త దగ్గర నేను మోకరిస్తున్నా. తాటి చెట్లా నిలబడతావే, కొందరు మమ్మలా కూర్చుంటావే, వచ్చి మోకరించు ప్రభు దగ్గర. నేను ఎవరిని? ప్రభువా నన్ను క్షమించు, నన్ను మన్నించు. ఏమనుంటే దేవుని దగ్గర ఒప్పుకోవాల్సి ఉంటే కుర్రాడు వచ్చేటప్పుడు ప్రాఫెట్ ఫీలింగ్లో వచ్చాడు. ఏ ఫీలింగ్లో వచ్చాడు? లోపలికి ప్రవక్త అన్నట్లుగా వచ్చాడు. లోపలికి వచ్చిన దేవుడు కూర్చోబెట్టి వాడిని కుమ్మేశాడు. వెంటనే అర్థమైపోతుంది, పరిశుద్ధుడని దూతల నోళ్లలో నుంచి అగ్ని బయలుదేరుతుంటే, పవిత్రత బయలుదేరుతుంటే, నేను అంటానికి కూడా యోగ్యత లేదు నాకు, నేను అంటే చచ్చిపోతానేమో అనిపిస్తుంది నాకు, ఆయన పేరుని పిలవడానికి అర్హత లేదని అర్థమైపోయింది. నా దేశము మృతుల దేశం అని అర్థమైపోయింది. నా సహవాసం ఎంత నీచమైనది అర్థమైపోయింది. అయ్యో, అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని. మనుషుల బిరుదులను చూసి మోసపోవద్దు, నువ్వెవరివో నీకు తెలుసు. ఆ హృదయ లోతులోకి వెళ్ళి తొంగి చూసి నువ్వు ఎవరివో దేవుని దగ్గర పశ్చాత్తాపడి నలుగు, ఆయన కృప నీ మీదకి దిగి వస్తుంది యేసుని నామమున. మంచి చెప్పాలి హల్లెలూయా. నాన్న ఇట్రా తల్లిగా, అమ్మ పాప ఇట్రా నాన్న, ఇట్రా. కళ్ళు మూసుకో నాన్న, ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకో. చూడండి, ఉదాహరణకి చాలా భక్తి పరురాలాగా విన్నారా? అసలు చాలా భక్తి పరురాలాగా అటు పెట్టుకో చెప్తా, అటు పెట్టుకోరా. ఎందుకని మొహం కూడా కనబడివ్వదు. విన్నారా? మొహం కూడా కనబడివ్వదు. అంత భక్తి పరురాలు, అంత పరిశుద్ధత, అంత అసలు వింటున్నారా? లోపల కుమ్మి కుమిలి కుమిలినట్టు వింటున్నారు. నేను నేను పైన వెంటనే చూసేసి, ప్రభువా ఇప్పుడు నీ అభిషేకం దిగునుగాక, ప్రభువా ఈ బిడ్డను దీవిస్తున్నందుకు వందనాలు, పరలోకులు అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, దావీదు దేవ, యోసేపు దేవ, అందరు దేవ, ఈ కుమార్తెకు అందరు దేవుళ్ళలాగా ఉన్నందుకు వందనాలు, కుమ్మరించేసావయ్యా అని నేను అన్నా. ఏం దిగి దీని మీదకి? అనువంత ఆశీర్వాదమైన వచ్చిందా? రాదే. ఎందుకు రాదు? ఎందుకు రాదు? ఈమె జీవితంలో పైన మాత్రం భక్తి కనబడుతుంది, కానీ లోపల ఆ భక్తి లేదు. నా కుమార్తె ఇలాంటిది కాదు. అయితే నేను అంటున్నాను, ఉదాహరణకి ఈమె తీసుకుని కూర్చున్నాను, దేవుడిని దీవిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిగా చెప్పు హల్లెలూయా. సేవకులు ప్రార్థన చేసిన జీవితం మారట్లేదేంటి? లెఫ్ట్ హ్యాండ్ పెట్టాడు, రైట్ హ్యాండ్ పెట్టాడు, ఒక్కొక్కసారి రెండు హ్యాండ్లు పెట్టాడు, ఏమి బతుకు మారలా. యథార్థత చెబుతున్నాను. అయ్యగారు కొంతమంది అడుగుతారు, చేయి పెట్టి ప్రార్థన చేయ గారు, చేయి పెట్టి ప్రార్థన చేస్తాం అయినా మారట్లేదేంటి? అయ్యగారి చేతిలో ఉన్న ఆశీర్వాదాలు కూడా అడ్డుకోగలిగినంత పాపం నీ లోపల ఉందని అర్థం. చెప్పనా?
మనలో ఎక్కడో మార్పు రాలేదండి. వేరుగా అనుకోవద్దండి, ఎవరిని నిందించడం కాదు. నేనంటున్నాను, నన్ను నన్ను మొదలుకుని ఈ సంఘానికి ఈరోజు వచ్చిన వ్యక్తి వరకు కూడా మనలో ఒక నిజమైన పశ్చాత్తాపం రావాలి, ఒక నిజమైన మార్పు మనలో రావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, మంచి చెప్పాలి, హల్లెలూయా. భక్తి చేయకుండా భక్తి చేస్తున్నట్టు కనబడద్దు. అప్పుడు దాకా అటు ఇట్లా చూస్తానే ఉన్నాడు. నన్ను చూసినాడు, ఎందుకురా నా కోసం ఎందుకు కళ్ళు మూసేది, నేనేమంటాను, నన్ను చూసినాడు ఎందుకు ఇట్లా? అప్పుడు దాకేమో పక్కన అటు ఇటు చూస్తూ మాట్లాడుతూ ఉండే, ఆరాధన చేయనట్టుగా కనపడుతుంటివి, నన్ను చూసినండి ఎవరి కోసం ఇది, ఎందుకు చేస్తున్నావు ఈ భక్తి? ఇది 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 మోసపూరితం కాదా? ఇది భక్తి అని ప్రభు మెచ్చుతాడా అసలు? కాబట్టి సాతాను మోసాలలో ఒక మోసం ఏంటంటే, మనం భక్తి పరులం కాకపోయినా నువ్వు భక్తి కలిగిన దానివే, నువ్వు నీతిమంతురాలు కాకపోయినా నువ్వు నీతిమంతుడివే, దేవునికి ఇష్టమైన జీవితం లేకపోయినా నువ్వు రక్షణ పొందినోడివే, దేవుని రాకడ రాబోతున్నా నువ్వు ఎత్తబడవనేది నీకు తెలిసినా ఎత్తబడతావు నువ్వంత అంటే ఆమేననేవాడివే నువ్వు. యథార్థం చెబుతున్నాను. అలాంటి మోసాలలో మనం వద్దు. ముసుగులు లాగి పారేసి ఏసై పాదాల మీద పడి, నేను పాపినయ్యా, నిజంగా నేను పాపినయ్యా, నాలో చెప్పుకోవడానికి ఏ మంచి లేని వ్యక్తిని నేనయ్యా, తల నుండి అరిపాదాల వరకు అంతరంగంలో, మనసులో, స్వభావాలలో, మన హృదయంలో ఉన్న గుణగణాలలో మనమేమై ఉన్నామని మనకు తెలుసు. కాబట్టి దేవుని దగ్గర యథార్థంగా మనం ఒప్పుకుంటే, మనము ఎవరమని మనకు తెలిస్తే, ఎదుటివాడు నిన్ను హోలీ మ్యాన్ అన్న నీకు అర్థమైద్ది, ఎదుటివాడు నిన్ను దుర్మార్గుడన్న నువ్వు బాధపడవు. ఎందుకంటే నేనెవరో నాకు బాగా తెలుసు. మనలోకి నిజమైన ఒక మార్పు రావాలి. ఆమేనని చెప్పండి గట్టిగా. మంచి చూద్దాం. హల్లెలూయా. సాతాను చేసే మోసాలలో మొదటి మోసం ఏంటి? లోక ఆకర్షణలు చూపిస్తాడు. ఎందుకు చూపిస్తాడు? దేవుని మీద నీ దృష్టి ఉండకూడదు. రెండవ ఆకర్షణ. రెండోది ఆడేం చేస్తున్నాడు? భక్తి పరులు కాకపోయినా మనం భక్తి పరులమని మనతో వాడు మాట్లాడుతున్నాడు. ఆదివారాలు చర్చికు వచ్చి వెళ్ళే వాళ్ళందరే భక్తి పరులు కారు. మనం చేయవలసిన భక్తి ఆదివారం అంతటిలో ఒక విట ఈ వారం అంతటిలో ఒక ఆదివారం చర్చికి వచ్చి ఆ రెండు మూడు గంటలు కాదు. నో, ఒక్కసారి ఆలోచన చేయి ప్లీజ్. నేను ఒక్కటే ప్రభువుని కోరుకుంటున్నాను, మన సంఘములో ఉన్నవారు మనమందరం కూడా దేవుని దగ్గర విరిగిన లేని హృదయంతో మనం ఎవరు ఒప్పుకుని నిజమైన భక్తిలోకి మనమందరం వచ్చుదుముగాక. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.